అందరికీ నమస్తే. కొరియాలో ఈ తెల్లగడ్డల పైన ఇవి వచ్చాయి కదా, ఉల్లికోగలు అంటాం కదా, మన దగ్గర అయితే ఇంకో చిన్నగా ఉంటాయి. వీటిని అయితే చాలా ఎక్కువ తింటారు. మార్కెట్లో కూడా చాలా అగ్గవగా దొరుకుతాయి అన్నమాట ఇవి.
빠지.
వీటిని తెంపేస్తారు. వీటిని ఇలా కట్ చేసుకొని ఏదన్నా సూపుల్లో వాటిని బాయిల్ చేసుకొని తినేస్తారు.
우리는 알뜰통이라 여기서 로딩이나
ఏమంటే ఫుల్గా బాయిల్ చేయరు, సగం బాయిల్ అయి ఉంటాయి.
공항에서
చాలా ఎక్కువ దొరుకుతాయి. నేను కూడా మీకు మార్కెట్లో చాలాసార్లు చూపించుంటాను. చూడండి వీటిపైన ఏ విధంగా వచ్చిందో పూత.
안 하면 그냥
మనకు ఉల్లికోగులు ఇదే విధంగా ఉంటాయి, ఏమంటే చిన్నగా వస్తాయి పూత. వీటిపైన చూడండి తేనెటీగలు ఎట్లున్నాయో.
사박 오일 제대로 이게 뭐 죽겠다고 그러지 뭐 여자들은.
ఇంకా తాత పొలంలో ఉల్లగడ్డలు పెట్టాడు.
하루, 하루에 삼만 보 걸었어. 하루에 삼만 보.
మిరప చెట్లు, మొక్కజొన్నలు అంతా ఇవి.
계속. 꼴짝이 버스,
ఇంకా ఈ పక్కన వాళ్ళు స్ట్రాబెర్రీ పెట్టారు.
버스가 하루에 한 네 시간 탔어.
చూడండి కాయలు వస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి.
꼴짝이마다 꼴짝이라는 게 틀리니까.
ఇక్కడ బీన్స్ ఉన్నాయి, రెడ్ బీన్స్.
거기는 가볼만 한데야.
ఇదంతా ఉల్లగడ్డలే.
응. 저, 그, 저 미국 그랜드 캐년 같처럼 그렇고.
ఇంకా ఈ ఉల్లగడ్డలోనే ఎర్రవన్నమాట ఇవి. చూడండి ఆకులు సన్నగా ఉన్నాయి ఎర్ర వాటికి.
백삼십오 만 원 냈어.
మామూలుగా ఉండే వాటికి అయితే ఆకులు పెద్దగా ఉంటాయి.
그럼, 그럼.
చూడండి ఇలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ బఠానీలు ఉన్నాయి చూడండి,
재밌지 뭐, 저, 나 혼자 술, 나만 먹으면
బాగుంటాయి బఠానీలు. ఇవి కూడా కొద్దిగా రేట్ ఎక్కువ అనమాట మార్కెట్లో.
쓴 거 먹고.
ఇంకా తాత ఇక్కడ ఉన్నటువంటి ఎరువు మూటలు నీళ్ళని వాడుకుంటూ ఉంటాడు.
아주 빡세게 들여놔서 뭐 가게도 안 가. 뭐 사라고.
తాత గ్లౌలు అన్న పనిముట్టిని కూడా దీని కింద పెట్టేశాడు.
그게 있어.
ఆ డబ్బాలాగా కొన్ని ఉంటాయన్నమాట పనిముట్లు, ఎరువు మూటలు ఇక్కడ ఉన్నాయి.
그래서 그, 저, 그것도 안 돼.
ఇంకా ఒక్కొక్కటే పంటలు బాగా పెరుగుతుంటాయి. టెంపరేచర్ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతుంది. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ముప్పై వరకు రావచ్చు ఇంక వస్తే. చూడండి ఇక్కడ ఈ తెల్లగడ్డల పంట పక్కనే బీట్రూట్ పెట్టినారు ఎవరో. ఈ పంట ఎవరంటే నాకు ఇక్కడ ఒక అవ్వ రెగ్యులర్గా బీట్రూట్ ఆకులు అవన్నీ ఇస్తూ ఉంటుంది అనమాట.
했더니 만 구천사백 국내에서 근데 오만 원짜리 나왔어.
అవదనమాట. ఈ ఇక్కడ చేస్తున్నారు కదా ఈ పొలం మొత్తానికి ఇది చాలా బాగుందనమాట.
좋았어. 안
అంటే చాలా హైట్ పెరిగాయి.
그렇더라고. 해봤어.
ఇది కూడాను చాలా లావుగా ఉంది. ఇంత లావుగా ఉన్న గార్లిక్ పంట ఇక్కడెక్కడ లేదనమాట.
어,
చాలా బాగుంది. ఈ పక్క అంతా ఉన్నాయి కానీ చాలా చిన్నవి చూడండి, అంత లావుగా లేవు.
가야지. 내려와야지.
ఇక వచ్చువాయో
어, 이거 좋아.
చూడండి తా
장주랑 아줌마 거야. 장주랑 아줌마.
నేనే చాలా బాగుంది. చూద్దాము అవ్వ ఈ పంట తీసినప్పుడు గడ్డలు ఎంత పెరిగింటాయో.
다 챘지.
내려가.
చూసారా, నేను నాటినవి కూడా ఉన్నాయి కానీ మరీ ఇంత లేవు, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆ మధ్యలో ఉన్నాయి. ఇక్కడ ఇంకో రకం ఉల్లికోగలు ఉన్నాయి కదా, వాటిని పైకి కట్ చేస్తారనమాట. అక్కడి వరకు లాగేసింది అంటే భూమిలో తీసేసి పైకి కట్ చేసుకునేసి పై తినేసి మిగతా వాటిని మళ్ళీ ఇట్లా నాటేస్తుంటారు. ఇవి మళ్ళీ పెరుగుతాయి. చూడండి, అవి అక్కడ నాటుతా ఉంది, ఇలా ఉంటాయి. చూసారా, పై కట్ చేశారు. ఇవి కూడా మార్కెట్లో కూడా దొరుకుతాయేమో, వీటిని కూడా తెచ్చి నాటుకోవచ్చు ఈ విధంగా. చూడండి, సుమారుగా నాటుతుంది. మొత్తం పచ్చిగా తినే ఆకుకూరలు అనమాట అన్నీ ఇవి. అదంతా పాలాకు, లెట్టూసు, అందరి పంటలు ఇవే ఉన్నాయి ఇప్పుడు. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఈసారి ఏమో మిరప చెట్లు రెండు వరుసలో పెట్టినారు. అదంతా క్యారెట్, శనగ్గింజలు, అదే శనక్కాయలు. ఇక్కడ పొలాలు అంతా కూడా ఇప్పుడు సిర్రాకు వచ్చేస్తుంది చూడండి. ఇదే ఆకే మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది, అన్ని చోట్ల దొరకదు, కొన్ని కొన్ని చోట్ల అమ్ముతూ ఉంటారు. నేను లాస్ట్ ఇయర్ అంతా కూడా నేను ఈ ఆకును లేతగా ఉన్నప్పుడు తెంపుకుపోయి పప్పు కానీ తాలింపు కానీ చేసుకొని తినేవాళ్ళము. సుమారుగా ఉంది పక్క చెట్లలో అంతా కూడాను. ఇలా ఉల్లికోకలు ఉంటాయి కదా, వీటి మధ్యలో అయితే ఇంకా చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలా ఆకు మొత్తం తెంపుకున్నామంటే చాలా బాగుంటుంది. తెంపుతాను సుమారుగా ఒక పిడికిట్లకైనా వచ్చిందంటే తీసుకెళ్తా. ఇలా ఇదైతే పోతుండదు, వీటిలో చాలా బాగుంటుంది. చూడండి, ఇది చూసారా, లాస్ట్ ఇయర్ కూడా చాలా తీసుకెళ్ళాను. చూడండి, ఈ ఉల్లికోగులు పొడవున ఉన్నాయి కదా, ఇలా లాస్ట్ వరకు వెళ్తాను. సుమారుగా ఒక కట్ట పైన వచ్చేటిగా ఉంది. ఎక్కువగా ఉంటుంది అనుకున్నా కానీ కొంచెమే దొరికింది. ఆ పక్క నుంచి పక్క వచ్చాను, ఆ పక్క లేదు కదా, కొద్దిగానే దొరికింది. ఇంకా ఈ పక్క ఉన్న వాటిలో వెతుకుతాను. ఇక్కడ ఈ లెట్టు సాకుల్లో చూడండి, మొత్తం అవే మొలకలు, ఎక్కడ చూసినా విరిగిపోయినాయి. ఈ మధ్యలో అంతా అయ్యాకే పొడవునా కూడాను తొక్కేసినారు. ఇంకా పక్క అంతా ఉంది చూసారా, అదంతా కూడా ఉన్నది అది. ఇక్కడ చూడండి, ఎంత బాగా పెరిగిందో, సుమారుగా ఉంది. ఈ లెట్టు సాకులో మధ్యలో ఉందన్నమాట. గట్టిగా అడుగు నాలుగైదు దొరికినా చాలు, సుమారుగా వచ్చేస్తుంది ఆకు అంతా. ఇక్కడ అక్కడ అంతా వెతికి ఈ మాత్రం తీసుకున్నా. వెతుకుతా అంటే కనబడుతూనే ఉంది. బాగుందనమాట, బాగా పెరుగుతుంది. లేతగా కూడా ఉంది, ఇట్లా తినిస్తే తిరిగిపోతుంది. ఈ చెట్లలో చూస్తే ఇంకా చిన్న చిన్న మొలకలు చాలానే ఉన్నాయి. ఇక్కడ పాలాకు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక ఆకు నల్లగా పెద్దగా ఈ సైడ్లో పెట్టినారు, పెద్దగా పెరిగినాయి. ఈ పొడవునా ఉంది చూడండి, నల్లగా కనబడుతుంటాయి ఆకులు. ఇంక అట్లనే ఈ పక్క అంతా పులిచింతాకు చాలా ఉంది ఈ గట్టు పైన. దీన్ని కూడా తీసుకునేస్తాను. పూత వచ్చేసింది చూడండి, ఇక్కడి నుంచి ఉంది చూసారా, బాగుంది లేతగా. ఇది కూడా ఇది కూడా తీసుకుని వస్తా. మళ్ళీ మోస వచ్చేస్తుంది. ఇదంతా దండిగా ఉంటాయి విత్తనాలు, వస్తూనే ఉంటాయి తెంపుతుంటే. చూడండి చాలా బాగుంది. వేర్లతో పాటు తీసేస్తున్నా, దీన్ని తెంపేదానికి కాదు, ఇట్లా తీసుకోవాలా. ఎక్కడ ఎక్కడ చూసినా ఉంది చూడండి. చలికాలం అంతా ఎట్లా నిలబడి ఉంటుందేమో కానీ మళ్ళీ ఇప్పుడు సుమారుగా పెరిగిపోద్ది. బా ఎంత వచ్చింది చూడండి, ఇదంతా అదే ఫ్రెష్గా ఉంది. ఏమంటే కొద్దిగా పూత వచ్చింది. ఏమంటే ఓపికగా ఇంటికాడ మళ్ళీ క్లీన్ చేసుకోవాలా. చాలా బాగుంది కదా. ఇంకా అంతా ఎంత ఉంది చూడండి, ఇక్కడ పెద్ద గడ్డి కదా పెరిగినట్టు పెరిగిపోయింది.
భలే ఉంది. ఇక్కడ అన్న కొంచెం ఉంది ఇక్కడ, ఈ పక్క ఉంది. ఇక్కడ కూడా చెట్టు కిందకి వస్తే బాగా చల్లగా ఉంది. పెర్సిమన్ చెట్టు. ప్రస్తుతానికైతే ఇది కూడా ఈ మాత్రం తీసుకున్నా. ఇంకా పులి చింతాకు ఈ మాత్రం తెంపుకున్నా. ఒక ఆకు తిన్నాను, పుల్లగా ఉంది. అక్కడక్కడ గడ్డి కూడా ఉంది చూడండి. ఇలాంటి గడ్డి కూడా తీసి కింద వేస్తున్నా. తీయపోతే నీట్గా దాన్ని వింగడించుకోవచ్చు. సిజర్తో వేర్లన్నీ కట్ చేసాను. కట్ చేసి ఇక్కడ వేసాను. ఇంకా తేనెటీగల పక్క వచ్చాను. ఈ పక్క అంతా సిర్రాకు బాగా మొలిచింది చూడండి, కరిచేదానికి వస్తుంది. ఈ పక్క అంతా ఉంది సిర్రాకు, అంటే కొద్దిగా పూత వచ్చేసింది అంతా. తేనెటీగలు అన్నీ ఉన్నాయి. టెంట్లో పెట్టాడు మా ఓనర్ పక్క. అది తింటారో తింటారో తెలియదు ఆకులు. నాకు ఎంత బాగుంది ఇక్కడ. తేనెటీగలు అంటే భయం లేకుండా అయిపోయింది నాకు. బాగుంది ఆకిడ. ఇక్కడ పులిచింతాకు ఉంది కదా, నేను నాటిన తెల్లగడ్డల మొక్కల దగ్గర దీన్ని తీసుకునేస్తా. లోపల ఆడ కొంచెం ఉంది, దాన్ని తీసుకుంటా. ఇది పెద్దగా అయిపోయింది, చాలా పెద్దగా అయిపోయింది చూడండి ఎంత పెద్దగా అయిపోయింది. పైన ఇది కూడా వచ్చేసింది కాయ. ఇంకా బయలుదేరేస్తా ఇవన్నీ కవర్లో పెట్టుకొని. పుదీనా మళ్ళీ మోసలు వస్తుందన్నమాట. అప్పుడు ఒకసారి అంతా కట్ చేసాను కదా, మళ్ళీ పక్కన చిన్న చిన్నగా వస్తున్నాయి, మళ్ళీ బాగా విరిగిపోతుంది చూడండి. ఇక్కడ కనబడుతుంది చిన్న చిన్నగా పక్కన వస్తున్నాయి. బయలుదేరేస్తాను.
చూడండి, వీటిలో కాయ కూడా పట్టేసింది పైన, అందుకే బాగా పొడువుగా పెరిగిపోయింది. ఇదనమాట ఈ పులిచింతాకు ఈ సిర్రాకు రెండు తెంపుకొని వెళ్తాను. ఫస్ట్ టైము మా పొలంలో రెండు ఆకుకూరల్ని ఇంటికి తీసుకుపోవడము ఈ సంవత్సరంలో. సైకిల్లో వచ్చాను, ఆడ కార్లు అడ్డంగా ఉంటే సైకిల్ని ఈ పక్క వెనక పక్క పెట్టాను. చూడండి, సైకిల్ అక్కడ ఉంది. ఈ పక్క అంతా గడ్డి కూడా బాగా మలిచిపోతుంది. నేను నాటిన తెల్లగడ్డల పంట అయితే ఆడుంది. ఇట్లా వెనక నుంచి ఇప్పుడు ఇంటికి పోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వెళ్ళనమాట చెత్త అంతా కూడాను, ఏదన్నా పొలంలో ఉండే ఆకులు లములు పనికిరాని అంతా కూడాను. ఇంటికి పోయేటప్పుడు ఇక్కడ రోజా పూల చెట్టు చూడండి ఎట్లుందో, ఇరగ్గా వేసింది. నేను మొన్న రోజ్ ఫెస్టివల్ చూపించాను కదా, అదేవిధంగా ఇక్కడ ఒక చెట్టు ఉంది. మొత్తము చెట్టు నిండా పూలే. వీళ్ళు ఒక పువ్వు కూడా పెరుక్కోరు, జస్ట్ చూసి ఎంజాయ్ చేస్తుంటారు అంతే.